అయితే ఈ సందర్భంగా మనం చాలా సాధించుకున్నాం. బ్రిటిష్ వాళ్ళు మనం పరిపాలించినప్పుడు కూడా ట్రేడ్ యూనియన్ యాక్ట్ మనం సాధించుకున్నాం. తర్వాత ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ సాధించుకున్నాం. తర్వాత బేరసారాలు ఉపయోగపడే హక్కులు సాధించుకున్నాం. వేజ్ అగ్రిమెంట్ సాధించుకున్నాం. అనేక హక్కులు సాధించుకునేటువంటి మనం ఈనాడు మోడీ వచ్చిన తర్వాత ఒక్కటొక్కటే పోతా ఉన్నాయి. మేడే జాతీయ స్థాయిలో హాలిడే ఉంది, ఇప్పుడు హాలిడే లేదు. కార్మిక వర్గానికి హక్కులు 40 చట్టాలు కార్మికులకు సంబంధించిన చట్టాలు ఉంటే అవి మొత్తం పంచ పాండవులు మంచం కోళ్ళని చెప్పేసి అని చివరికి 4 మిగిల్చారు. ఆ 4లో కూడా ఏదైనా నేరం జరిగితే ప్రూవ్ నిరూపించుకోవాల్సింది మేనేజ్మెంట్ కాదు, కార్మికులు నిరూపించుకోవాలి. ఇది ఎక్కడ చట్టం ఇది? అంటే దీన్ని బట్టి లేబర్ యాక్ట్ ఎగిరిపోయినాయి, ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ పోయినాయి, లేబర్ చట్టాలు ఎగిరిపోయినాయి, కార్మికుల హక్కులు పోయినాయి, బోనస్ యాక్ట్ పోయింది, మినిమం వేజ్ ఎగిరిపోయింది. చివరికి 8 గంటల పనిదినం కోసం 24 గంటల పని వచ్చేసింది. ఇప్పుడు సాఫ్ట్వేర్లో పోతే రాత్రి కూడా పనిచేస్తున్నారు. మహిళలకి నైట్ పూట డ్యూటీ ఉండేది కాదు, ఇప్పుడు నైట్ రాత్రుల్లో కూడా డ్యూటీ వచ్చేటువంటి ఒక చట్టం వచ్చేసింది. అందువల్ల వచ్చినటువంటి హక్కులను పోగొట్టుకుంటా ఉన్నాము. పబ్లిక్ సెక్టార్స్ కావాలని కోరుకుంటాం, కానీ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పబ్లిక్ సెక్టార్స్ మొత్తం అమ్మేయడము, మూసేయడం జరుగుతూ ఉన్నాయి. దాదాపు 1,90,000 ఫ్యాక్టరీలు మూసేశారు. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేటువంటి పెద్ద మనిషి ఇప్పుడు 1,75,00,000 ఉద్యోగాలు పోయినాయి, చేస్తున్న ఉద్యోగాలు పోయినాయి, ఎగిరిపోయినాయి. అంటే పబ్లిక్ రంగ పరిశ్రమలు మూసేస్తున్నారు, లేదంటే కార్పొరేట్ వాళ్ళకి అమ్మేస్తున్నారు. ఉద్యోగాలు పోయినాయి. కొత్త ఉద్యోగాలు రాకపోగా ఉండే ఉద్యోగాలు పోతా ఉన్నాయి. ప్రపంచంలోనే మధ్య ప్రాముఖ్యత ఎల్ఐసిని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు, బిఎల్ఏ టెలిఫోన్ రంగాన్ని అట్లే చేస్తున్నారు. ప్రాణం ఊపిరి లాంటి ఉండేది పబ్లిక్ సెక్టర్ ఎగిరిపోతా ఉన్నాయి. ఇవన్నీ ఎవరికి పోతా ఉన్నాయి? మోడీకి అనుగుణంగా శిష్యులుగా ఉన్నటువంటి అదానికి, అంబానీకి పోతా ఉన్నాయి. అదాని ఎవరు? ఒక పెద్ద స్మగ్లర్, గంజాయి వ్యాపారస్తుడు. గుజరాత్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మోడీ ఆయన గంజాయి వ్యాపారం చేసుకునేవాడు. ఆ గంజాయి వ్యాపారం చేసుకుంటూ మోడీకి మిత్రుడైనాడు. ఆయన ఒక ముంద్రా అనేటువంటి ఒక పోర్ట్ పెట్టుకున్నాడు, సముద్ర తీరంలో ఉండే పోర్ట్. దాని నుంచి స్మగ్లింగ్ చేస్తుంటాడు. ఈ రోజు కూడా ప్రపంచవ్యాప్తంగా స్మగ్లింగ్ ముంద్రా పోర్టే. అది తాలిబాన్ నుంచి వస్తాయి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి, పాకిస్తాన్ నుంచి వస్తాయి, సముద్ర మార్గంగా వచ్చి ఆ నుంచి దేశవ్యాప్తంగా ఆ గంజాయి సరఫరా చేస్తున్నారు.
ఇప్పుడు దేశం మొత్తం మీద ఉన్నటువంటి తీర ప్రాంతం అంతా ఆయనకి హ్యాండ్ ఓవర్ అయిపోయినాయి. అందరూ ఇప్పుడు వచ్చేటువంటి రోజుల్లో కార్మిక హక్కులు పోగా గంజాయి అమ్మకానికి ఉపయోగపడేటువంటి మోడీ అద్వానీకి, అదానీకి మోడీ సపోర్ట్ చేస్తున్నారు.